అందరికీ జై భీమ్. నా పేరు ఎన్ఎల్ అన్న, S C S T vigilance and monitoring committee మెంబర్ని. ప్రధానంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, అనంతపురం జిల్లాలో సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్నటువంటి వి మహేశ్వరి అనే ఒక స్కూల్ అసిస్టెంట్ సై ఫిజికల్ సైన్స్ టీచర్ని గత ఆరు నెలలుగా పోస్టింగ్ ఎక్కడ ఇవ్వకుండా ఆమె ఒక దళిత టీచర్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ముఖ్యంగా సర్వశిక్ష అభియాన్లో ఐదు మంది డిప్యుటేషన్ మీద పనిచేస్తున్న ఉద్యోగుల్ని వెంటనే వాళ్ళ వాళ్ళ పాత స్థానాలకు వెళ్ళాలని చెప్పేసి డిఈఓ గారు ఆర్డర్స్ ఇస్తూ, అదేవిధంగా అక్కడ డిప్యుటేషన్ అన్నీ రద్దు చేసి మిగతా నలుగురికేమో వాళ్ళు కోరుకున్న ప్లేసుల్లో వాళ్ళకి స్కూల్లో అంటే విధులు నిర్వహించడానికి పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. మహేశ్వరి అనే ఒక స్కూల్ అసిస్టెంట్ టీచర్ని మాత్రం గత ఆరు సంవత్సరాల నుంచి గత ఆరు నెలల నుంచి ఈ యొక్క పోస్టింగ్ ఇవ్వకోకుండా అధికారులు, జిల్లా అధికారులు, సర్వశిక్ష అభియాన ఏపీసీ గారు, తర్వాత ఇక్కడ డిఈఓ గారు వేధిస్తున్నారు. ప్రధానంగా ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించి ఎక్కడైనా కానీ ఉద్యోగ భద్రత అరకొరగా ఉన్నప్పుడు కష్టపడి వాళ్ళు చదువుకొని ఈ యొక్క పొజిషన్లోకి వస్తే వాళ్ళకి మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత కూడా పోస్టింగ్ ఇవ్వడంలోనూ, తర్వాత జాబ్స్ ఇవ్వడంలోనూ, లేదా వాళ్ళకి సరైన వెసులుబాటును కల్పించడంలోనూ తీవ్రమైన వివక్షతను ఈ యొక్క డిస్టిక్ అంటే విద్యాశాఖ అధికారులు డిఈఓ గారు ఈ ఈ రకమైన ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మేము ఒకటే ఎస్సీ ఎస్టీ ఆ యొక్క టీచరు మా దగ్గరకు వచ్చి విషయం చెప్తే ఈ రోజు వరకు కూడా ఆమె పోస్టింగ్ ఇవ్వలేదని బాధపడుతుంది. ప్రధానంగా ఎస్సీ ఎస్టీ ఉద్యోగులపైన విద్యాశాఖలో గతంలో నుంచి కూడా నిర్లక్ష్యం ఉంది, వివక్షత ఉంది అని చెప్పడానికి మేము అనేకసార్లు జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, అసిస్టెంట్ కలెక్టర్ మేడం దృష్టికి, డిఈఓ గారి దృష్టికి కూడా మేము తీసుకువెళ్ళినాం. జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖలో విపరీతంగా కుల వివక్షత, తర్వాత మహిళల్ని ఈ రకంగా పోస్టింగ్ ఇవ్వకోకుండా టీచర్ని ఇబ్బంది పెడుతూ చాలా సందర్భాల్లో అనేక సంఘటనలు జరిగినాయి. అందులో భాగంగానే వి మహేశ్వరి అనే టీచర్కి పోస్టింగ్ ఇవ్వకుండా వేధిస్తున్నారు. వీళ్ళు దళితులు అంటే రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ లేని వాళ్ళు లేదా పలుకుబడి లేని వ్యక్తులు కదా, వీళ్ళకి ఇంకా ఎన్ని రోజులైనా ఉన్నిలే అంటాననే దురుద్దేశంతో డిఈఓ గారు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు.
మేము ఒకటే చెప్తున్నాం, దళిత గిరిజనకు సంబంధించిన ఉద్యోగుల పట్ల మానసికంగా లేదా ఇతర కారణాలతో వాళ్ళని నువ్వు విధులు సరిగ్గా సక్రమంగా నిర్వహించుకోలేదని చెప్పేసి వేధిస్తూ ఇట్లాంటి సమస్యలపైన అనవసరంగా రాద్ధాం చేస్తూ ఎవరైతే DO అధికారులు, డిస్టిక్ విద్యాశాఖ అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారో వాళ్ళపైన S C S T vigilance and monitoring committee తరపున జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తూ రేపు జరగబోయే సమావేశంలో కూడా ఈ విషయాన్ని ఆ జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళి ఈ విషయాన్ని ప్రస్తావిస్తాం. ఆ మహిళలకు S C S T vigilance monitoring committee సభ్యులుగా కమిటీను, అదేవిధంగా మా యొక్క దళిత గిరిజన సంఘాల నాయకులు ఏపీఎంఆర్పిఎస్, తర్వాత ఇతర ఎస్సీ ఎస్టీ ఫోరము, అనేక దళిత గిరిజన సంఘాలు ఆ మహిళలకు సరైన పొజిషను అంటే పో పోస్టింగ్ ఇచ్చే వరకు మేము ఆమెకు అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో ఏం జరిగిందో తెలియదు కానీ పోస్టింగ్ ఇవ్వడంలో మాత్రము నిర్లక్ష్యం వహిస్తే ఎవరైతే జిల్లా అధికారులు ఉన్నారో, విద్యాశాఖ అధికారులు, డి ముఖ్యంగా డిఈఓ గారు ఎస్సీ ఎస్టీలని తక్షణమే ఆయా పోస్టులు నిర్వ పోస్టులు భర్తీ చేసి వాళ్ళకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. న్యాయం చేయని పక్షంలో వీళ్ళపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఏం చెప్తుంది? ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకి ఎక్కడైనా పనిచేసే దగ్గర వేధింపులు కానీ లేదా సక్రమంగా పోస్టింగ్ ఇవ్వకపోవడం కానీ ఈ రకమైనటువంటి వేధింపులు చేస్తే వాళ్ళపైన త్రీ వన్ ఫోర్ కింద జిల్లా అధికారులు నిర్లక్ష్యం కింద వాళ్ళ మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ వర్తిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో ఇట్లాంటి పని చేయకున్న అధికారులను కూడా కోర్టులకి మేము వెళ్ళి ఆ అధికారులకి మొటకాయలు వేయించడం కూడా జరిగింది. అందుకే మేము డిఈఓ గారికి ఒకటే చెప్తున్నాం, వెంటనే వి మహేశ్వర్ అనే ఒక టీచర్ని పిలిపించి ఆమెకు పోస్టింగ్ ఇవ్వాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇవ్వకపోతే గతంలో మేము పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేసినాం. ఇట్లాంటి పోస్టింగులు అక్రమంగా ఎవరైతే వెళ్ళి పోస్టింగ్లు తెచ్చుకున్నారో వాళ్ళని కూడా నిలుపుదల చేసిన సందర్భాలు అనేకంగా ఉన్నాయి. ఈ మహిళ దళిత మహిళ అనేటువంటి ఈ టీచర్ గారికి వెంటనే పోస్టింగ్ ఇచ్చి న్యాయం చేయాలా. అదేవిధంగా ఈమె కూడా, ఈమె భర్త ఎంఈఓ గారు, ఆయన కూడా టీచరు ఉద్య ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. ఆయన ఎక్కడుంటే అంటే స్పౌజ్ కింద కూడా ఈమెకి అర్హత ఉంది, ఆ స్పౌజ్ను కూడా వినియోగించుకుంటానని చెప్పేసి డిస్టిక్ కలెక్టర్కి పెట్టుకుంది, మొర పెట్టుకుంది, తర్వాత డిఈఓ గారు కూడా మొర పెట్టుకుంది. అయినా కూడా ఇప్పుడు గత ఆరు నెలల నుంచి ఆఫీసుల చుట్టూ తిరగగా తిరగడానికే సరిపోతుంది కానీ కనీసం ఆమెకి న్యాయం చేయలేదని ఈ సందర్భంగా తె తెలియజేస్తున్నాం. అన్ని అర్హతలు ఉన్నటువంటి వి మహేశ్వర్ అనే స్కూల్ అసిస్టెంటు ఫిజికల్ సైన్స్ టీచర్కి ఖచ్చితంగా భవిష్యత్తులో న్యాయం చేయాలి. చేయకుంటే మాత్రం ఆమె తరపున మేము గట్టిగా నిలబడి అండగా ఉంటూ ఖచ్చితంగా ఈ పోస్ట్ పోస్ట్ వచ్చేదాకా పోరాటం చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వి మహేశ్వరి స్కూల్ అసిస్టెంట్ గారికి అన్యాయం జరిగిందని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల సంఘాలకైనా కి ఇన్ఫామ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ పాత్రికేయుల సమావేశంలో మేము మాట్లాడుతూ ఆమెకు అన్యాయం జరిగితే ఆ గత ఆరు నెలల నుంచి ఆమెకి శాలరీస్ నిలబెట్టేసి ఆమెకు అన్యాయం చేస్తున్నారు. దీనిపైన స్థానిక డిఈఓ గారికి, కలెక్టర్ గారికి మరియు రాష్ట్ర విద్యాశాఖ కమిషనర్ గారికి మరియు విద్యాశాఖ మంత్రివర్యులైన నారా లోకేష్ గారికి, మహిళా కమిషన్ చైర్పర్సన్ గారికి ఈమెకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తెలియపరుస్తున్నాము, తెలియజేస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా జిల్లాలో ఒక మహేశ్వరి కాకోకుండా ఇటువంటి దళిత గిరిజన ఉపాధ్యాయులు మరియు ఇతర ఉద్యోగస్తులు ఎవరికైనా అన్యాయం జరిగితే జిల్లాలోని ఎస్సీ, ఎస్టీ ఈ సంఘాలు, కుల సంఘాలు మరియు మరి ఉద్యోగ సంఘాలు కూడా ఈమెకు అండగా ఉంటాయని, భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకూడదని విద్యాశాఖ, ఉన్నతమైన విద్యాశాఖలో ఇలాంటి కుల వివక్షతను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా భవిష్యత్తులో ఈమెకి న్యాయము చేయాలని కోరుతున్నాము. లేని పక్షంలో భారీ ఎత్తున ఈమె పక్షాన నిలబడి మేము రాస్తారోకోలు మరి ధర్నాలు సిద్ధమవుతున్నాము. అలాంటివి జరుపుకోకుండా ఉన్నత విద్యావంతులు ఈమెకి తగిన న్యాయం చేకూర్చవాలని కోరుతున్నాము.